నేను మీ ANJALI DAS KOTAPATI. So ఇది రెండు వేల పదకొండులో వినాయక చవితి మా కాలేజీలో జరుగుతున్నప్పుడు తీసినటువంటి ఫోటో. నా చుట్టుపక్కల ఏం జరుగుతుందో తెలుసా మీకు? సో అందరూ నిమ వినాయక నిమజ్జనం గురించి ఫుల్ రెడీ చేస్తున్నారు. గణపతి బప్పా మోర్యా అనే సౌండ్స్ అన్నీ వింటూ ఉన్నాను నేను. సో నేను కూడా అక్కడ నుంచున్నాను. నేను కూడా ఎంజాయ్ చేయడానికి అక్కడికి వచ్చాను. But I'm not enjoying there. నేను అక్కడ ఎంజాయ్ చేయట్లేదు, జస్ట్ చూస్తున్నాను. నాకు కూడా ఒక తలకి క్లాత్ కట్టారు. నాకు కూడా నన్ను ఎంకరేజ్ చేయడానికి నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ నా బుగ్గలకి కలర్ పూసారు, నాకు పీపీ ఇచ్చారు. వాళ్ళు మాత్రం కోలాటం ఆడుతూ ఉన్నారు. ఇందులో రాజేష్ అని అబ్బాయి ఉన్నాడు, ఫోటోగ్రఫీ. తను నన్ను చీరప్ చేస్తున్నాడు అనమాట, అంజలి చీరప్ చీరప్ అని. But I'm not cheer up. I have a lot of emotional in my voice, but still I'm not cry. ఎందుకంటే నేను నా కలల ప్రపంచంలో ఊగిసలాడుతున్నాను, నేను అక్కడ డాన్స్ చేస్తున్నాను. సో అక్కడ వాళ్ళు వీళ్ళు కోలాటాలు ఆడుతుంటే నేను ఆడుతున్నాను అనమాట. ఇలా ఊతూ వాళ్ళందరూ డాన్స్ చేస్తుంటే నేను చక్కగా చూస్తూ హ్యాపీ ఫీల్ అవుతున్నాను. నేను ఓపెన్ అప్ అవ్వలేని కొన్ని సిచ్యువేషన్స్ని నేను మీకు ఇక్కడ చూపిస్తాను. మా స్కూల్లో ఇలానే ఆడుకుంటూ ఉండేవాళ్ళు అందరూ. బట్ నేను దూరంగా కార్నర్లో కూర్చొని వాళ్ళని చూస్తూ ఉండేదాన్ని. నాకు ఆడాలనిపిస్తుంది, బట్ కానీ నేను చెప్పలేను. నేను ఆడతానంటే వాళ్ళు రప్పించుకుంటారా? పడిపోతాను కదా. అందుకని ఎవరు ఏమీ అనేవారు కాదు, పిలిచేవాళ్ళు. నా చుట్టూ తిరిగి వాళ్ళు కూడా ఆడుకునేవాళ్ళు నన్ను చీరప్ చేయడానికి. ఈ ఆట నేను ఆడగలను, బట్ పడిపోతానని భయంతో ఆడలేను. సో ఇలాంటి కలల ప్రపంచాలు ఎన్నో ఉన్నాయి నా నా ఊహల్లో. సో ఇలా వీళ్ళు ఆడినప్పుడు ఈ కార్నర్లో కూర్చొని విచారంగా చూడటమే నా పని. కానీ నైట్ నా కలలో ఈ గేమ్స్ అన్నీ ఆడతాను, తెలుసా మీకు? ఇలా అందరి చేతులు పట్టుకొని ఆడుతుంటే నేను కూడా నుంచునేదాన్ని. నేనేంటో తెలుసా? డోల్ డోల్ పుచ్చకాయ. అంటే ఆటలో అవుట్ అయినా ఏం పర్లేదన్నమాట. అలా నన్ను కూడా నా తోటి ఫ్రెండ్స్ అలా చీరప్ చేసేవాళ్ళు. నేను ఆడని ఆట, నేను పరిగెత్తలేని చోటు, నేను మునగలేని నీళ్ళు, ఇటువంటి ఎన్నో కలలు ఉంటాయి. ఆ కలలన్నిటినీ ఇదే నా మెయిన్. నేను నడవలేను కాబట్టి ఈ షూ వేసుకుంటే నేను నడవగలను, కొంతైనా ఊరట అన్నమాట. నాలో ఉన్న ఎమోషన్ని, నాలో ఉన్న భావాన్ని ఇలాగా ఈ I mean తాళాల రూపంలో ఇలా పెట్టానమాట. ఒక్కొక్క తాళం చెవి ఓపెన్ చేస్తే నా ఒక్కొక్క రంగుల కల బయటకు వస్తుందన్నమాట. ఈ రంగుల కళని బయటకు రప్పించడానికి చాలామంది చాలా ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ నేను మాత్రం ఓపెన్ అప్ అయ్యేదాన్ని కాదు. ఈ గ్రీన్, ఇది నాకు పచ్చని పొలాల్లో ఆడుకోవాలని ఆశ. ఈ రెడ్, ఉదయించే సూర్యుడి దగ్గరికి వెళ్ళి ఆ నీటి కొలంలో ఆ సూర్యబింబాన్ని పట్టుకోవాలని ఆశ. ఈ ఎల్లో, ఆట, అటు ఇటు పరిగెత్తడం, కాయలు కోయడం. ఇది బ్లూ, నీళ్ళల్లో చక్కగా కాళ్ళు పెట్టి అటు ఇటు కదులుతూ ఆ నీళ్ళల్లో గంతులు వేస్తూ ఆడాలనే కోరిక. ఇలా నా రంగురంగుల తాళం చెవికి ఒక్కొక్క తాళం చెవికి ఒక్కొక్క కథ ఉందన్నమాట. ఈ కథని నేను చాలా బాధతో చేసినా కానీ నో, I'm not, నేను బాధపడట్లేదు. ఎందుకంటే నైట్ నాకు ఒక అందమైన కల వస్తుంది. ఆ కలలో నేను పరిగెడతాను, నడుస్తాను, అన్నీ చేస్తాను. సో ఈ రంగుల కళకి ఆధారంగా నేను ఈ పెయింటింగ్ వేసాను అనమాట. So this is my story. That's it. This is ANJALI DAS signing off. Thank you.